Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 11వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే 32 మండీలు ఉన్నాయని ప్రతి ఒక్క మండీకి అయితే స్టాక్ అనేది వస్తుంది. సేమ్ గత 2 రోజులుగా అయితే ఒకేలాగా అయితే స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు కూడా స్టాకు పెరగలేదు, తగ్గలేదు, సేమ్ నిన్నట్లాగే వచ్చింది. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో స్టాకు తక్కువ వచ్చినప్పుడు కూడా రేట్లు అనేది అస్సలు పెరగటం లేదు. సేమ్ కొంచెం మార్కెట్ అయితే స్టడీగా అయింది. ఎందుకంటే బయట రాష్ట్రాల అమ్మకాలు కొంచెం తక్కువగా కొనుగోలు చేస్తున్నారు. అందుకని మన రాష్ట్రాల మీద అయితే ఆ ప్రభావం పడింది. కొంచెం బయట రాష్ట్రాల్లో రేట్లు పెరిగేంత వరకు ఈ ధరలు ఇలాగే కొనసాగుతాయి. మదనపల్లి మార్కెట్ కానివ్వండి, మిగతా కోలారు, చింతామణి, అనంతపురం మార్కెట్ కానివ్వండి, కొంచెం బయట రాష్ట్రాలు ఏమైనా సరుకు మార్కెట్ ఏమైనా రేట్లు ఊపందుకుంటే కొంచెం రేట్లు పెరుగుతాయి. లేదంటే ఇంక ఇవే రేట్లు అయితే కొనసాగుతాయి ఇంకా రానున్న రోజుల్లో. ఇంకా మహారాష్ట్ర నుంచి 20 తర్వాత స్టాక్ అనేది పెరిగిద్ది. ఆ స్టాక్ కింద భారీ స్థాయిలో పెరిగితే ఇంకొంచెం రేట్ అనేది తగ్గే అవకాశం అగుపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.